అంటే బావగారు ఇవాళ ఏం కూర వండుతున్నారు?
అదే ఈరోజు చేపల పులుసు తిని చాలా రోజులు అయిపోయిందండి, నోరంతా సప్పకెళ్ళిపోయి లాగేస్తుంది నాలుగా. అందుకోసం మార్కెట్కి వెళ్ళి ఏ చేప బాగుంటుందని చూస్తే మంచి బంగారు తీగ చేప ఒకటి దొరికిందండి, తెచ్చాము. ఇప్పుడు చక్కగా పులుసు పెట్టుకొని శుభ్రంగా వేడి వేడి అన్నంలో కలుపుకొని తినేద్దాం అనుకుంటున్నాం. బంగారు తీగ చేప పులుసు అండి, మీకు అందరూ తెలుసండి బంగారు తీగ చేప.
చాలా రుచిగా ఉంటదండి. అంటే బంగారు తీగ దానికి పైన స్కిన్ అంతా గోల్డ్ కలర్ లో ఉంటది కాబట్టి దానికి ఆ పేరు వచ్చిందా, లేకపోతే దాని మామూలుగా పూర్వం నుండి దానికి అదే పేరు పెట్టారా అనేది నాకు తెలియదండి.
పూర్వం నుండే, ఇప్పుడు రెండు ఒకటి అవ్వకూడదు ఆన్సర్లో.
రెండు ఒకటి అవ్వచ్చు.
ఇప్పుడు పూర్వం నుండి అది బంగారు తీగ, బంగారం కలర్ లో ఉండడం బట్టి దానికి ఆ బంగారం బంగారు తీగ అని పేరు వచ్చి ఉండొచ్చు కదా.
రవ్వ బొచ్చు పులస ఇవన్నీ ఎలా వచ్చినాయో అసలు దాని పేరు ఎలా వచ్చింది అనేది నాకు ఇప్పటికీ అలా ప్రశ్నార్థకంగా మిగిలిపోయిందండి. మీకు ఎవరికన్నా తెలిస్తే కనుక
అదండి, అది ఇప్పటికీ కాదు ఎప్పటికీ ప్రశ్నార్థకమే. ఇప్పుడు దేనికి ఏ పేరు ఎలా వచ్చింది అనేది ఎవరికి తెలియదు, అన్ని కూడా బ్రహ్మరహస్యాలే.
అంతే. ఏ కొంతమందికి తెలుస్తాయండి ఆ పుస్తకాలు, పాతకాలం వాళ్ళు అందరూ వాటి గురించి రీసెర్చ్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళు ఏమైనా తెలిస్తే కనుక బంగారుగా పేరు
ఎలా తెలితే సరే, అది బంగారు తీగ వెండి తీగ పక్కన పెడితే మనం ఏ తీగనైనా పులుసు పెట్టుకొని తినేపోతున్నాం అండి.
అది సూపర్ ఉంటది.
ఈ బంగారు తీగ పులుసు నేను చెప్పిన విధంగా మీరు కూడా చేసుకోండి, ఆంధ్ర స్టైల్లో చేసి చూపిస్తాము. అసలు నోట్లో నీళ్లు ఊరిపోతాయండి, అంత కమ్మగా చేస్తాం. ఇప్పుడు
మేము అందులోనూ మళ్ళీ మా బావగారు తెచ్చి పోతు చేప అండి, అంటే శన ఉన్న చేప అనుకోండి పొట్టంత ఉంటదండి.
ఆ ఆ బంగారు తీగ మీకు తెలుసు కదండి, ఇలా ఉంటదండి అది పొట్ట వేసుకొని. అంటే మామూలు పోద్దైనా ఆడదైనా రెండింటికి పొట్టలు ఉంటాయండి.
అవును
కానీ పోద్దు దాంట్లో శన ఉండదు, పోద్దు దాంట్లో కొవ్వు ఉంటదండి.
అవును, రుచి బాగుంటది అంటారు మరి.
ఈ ఆడ దాంట్లో మాత్రం శన ఉంటాయి, చేపలు ఉంటాయి. మేము ఇప్పుడు పోద్దు తెచ్చాం, కొవ్వు కొవ్వులు కూడా ఉన్నాయి. శుభ్రంగా ముక్కలు అక్కడే నరికిచ్చేసాం. ఇప్పుడు వాటిని శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు మనం పులుసు పెట్టుకోపోతున్నాం.
చితక్కొట్టేది ఇవాళ బంగారు తీగ నిజంగానే బంగారంలా ఉంటదండి.
ఇవండి రెండు బంగారు తీగ చేపలు తీసుకున్నాం అండి. చక్కగా చిన్న చిన్న ముక్కల కింద కొట్టించేసాం. వీటిని శుభ్రంగా ఉప్పు వేసుకొని, కళ్ళు ఉప్పు వేసుకొని శుభ్రంగా కడిగేసామండి. గీకి గీకి కడిగాము శుభ్రంగానా. నీట్ గా కడిగేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు కారం పసుపు వేసుకొని పక్కన పెట్టుకుందాం. పైన పులుసు అంతా కూడా మంచిగా గీకి గీకి నీసు వాసన పోయేదాకా కడుక్కున్నామండి. ఇప్పుడు దీంట్లో ఒక చెంచా పసుపు వేసాను, ఒక చెంచా ఉప్పు వేస్తున్నాను, ఒక చెంచా కారం వేస్తున్నానండి. ఒకసారి కలిపేసుకుందాం మంచిగా. ఈ ఉప్పు కారం కూడా ముక్కలకి బాగా పట్టించాలండి. ఇలా ఉప్పు కారం ముందే పట్టించడం వల్ల ముక్కకి బాగా ఉప్పు కారం పట్టి రుచిగా ఉంటుందండి చేప, లోపల వరకు వెళ్తుంది అనమాట కారం. ఒక అరగంట సేపు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ చేపల పులుసుకి సంబంధించిన మసాలాలు రెడీ చేసుకుందామండి. ఇవ్వండి, ఇప్పుడు మనం చేపల పులుసులోకి మంచి మసాలా ముద్ద తయారు చేసుకోబోతున్నాం. ఒక రెండు చెంచాల ధనియాలు, ఒక పది ఎల్లుల్లిపాయ గుడ్లు అండి, ఒక చెంచా గసగసాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక అర చెంచా మెంతులు వేసుకున్నామండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మెత్తగా పేస్ట్ పట్టేసుకుందాం.
ఇవ్వండి, మసాలా పేస్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఇదంతా తీసి దాంట్లో పెట్టేసుకుందాం. ఒక్క సుక్క నీరుతో కడుక్కొని దీన్ని వేసేసుకుందాం అండి నీళ్ళు కూడా. ఇప్పుడు అదే చేపల పులుసులోకి మసాలా ముద్ద కోసం ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని ముక్కల కింద కోసుకొని పేస్ట్ కింద చేసుకుందాం అండి. మెత్తగా దంచేసుకుందాం. ఈ ఉల్లిపాయలని ఇలాగ మనం మిక్సీలో ముద్ద కింద చేసేసుకోండి, లేకపోతే సన్నగా తరిగేసుకొని ఉల్లిపాయలని వాటిని అన్న వేపుకోవచ్చు. మెత్తగా నలిగిపోయినాయండి, తీసేసుకుందాం. ఓ మీడియం సైజు టమాటాలు ఒక నాలుగు తీసుకున్నానండి, ముక్కల కింద కోసేసి దీన్ని కూడా గుజ్జులాగా దంచేసుకుందాం అండి దీంట్లో వేసుకొని. టమాటా గుజ్జు రెడీ అయిపోయిందండి.
ఇంకేదంట తింటున్నారు కదా.
ఉల్లిపాయ ముద్ద, టమాటా గుజ్జు, మసాలా రెడీ అయిపోయిందండి. ఇక్కడ చేపల పులుసు తయారు చేసుకుందాం. ఇప్పుడు చేపల పులుసు వండుకోవడానికి మట్టి కుండ పెట్టుకుంటున్నానండి. ఒక మూడు నుండి నాలుగు చెంచాల వరకు నూనె పోసుకుంటున్నానండి. ముందు ఉల్లిపాయ ముద్ద వేపుకుందామండి. ఉల్లిపాయ ముద్ద ఉడుకుతున్నప్పుడే ఒక ఐదు పచ్చిమిరకాయలు చీలికలండి ఇవి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు ఇవి కూడా బాగా వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముద్ద బాగా వేగిన తర్వాత టమాటా గుజ్జు కూడా వేసేసుకొని ఉడికించుకుందామండి. ఈ ఉల్లిపాయని టమాటాని గుజ్జుగా ఎందుకు చేసుకున్నానంటే చేపల పులుసు చిక్కదనం కోసం అండి. మామూలుగా ఉడికించుకుంటే కొంచెం పలచగా ఉంటుంది అనమాట పులుసు. ముందు మనం చేపలకి ఉప్పు కారం పసుపు కలిపి పెట్టుకున్నాం కదా, అప్పుడు ఒక చెంచా వేసానండి, ఇంకో చెంచా వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇది టమాటాల్లోనే వేసేసుకుంటే ఈ గుజ్జు బాగా ఉడుకుద్దండి. ఈ గుజ్జులోంచి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుందాం బాగా.
ఈ టమాటా గుజ్జులోంచి కూడా ఆయిల్ ఇలా పైకి తేలింది కదా. ఇప్పుడు ఈ మసాలా ముద్ద వేసేసుకుందాం అండి. ఈ ధనియాలు, జీలకర్ర, గసగసాలు, మెంతులు, వెల్లుల్లిపాయలతో చేసాం కదండి, ఆ మసాలా అండి ఇది. ఇది కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఇది కూడా నూనె పైకి తేలే వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముద్ద, టమాటా ముద్ద, మసాలా ముద్ద ఇవన్నీ ఇలా సెపరేట్ సెపరేట్గానే ఉడికించుకోవాలండి. మొత్తంగా మనకి ఇంత గ్రేవీ వచ్చింది చూసారా. చేపలు కలుపుకున్నప్పుడు ఒక చిటికెడు వేసామండి, ఇంకో చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇప్పుడు మొదట చేపలు కడుక్కున్నప్పుడు ఒక చెంచా కారం వేసాం కదా, ఇప్పుడు ఇంకో రెండు నుంచి మూడు చెంచాల వరకు కారం వేసుకోవచ్చు. నేను మూడు చెంచాలు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ కారం కూడా పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకుందాం ముద్దని. మసాలా ముద్ద ఉడుకుతుంటే గుమగుమలు ఆడిపోతుందండి వాసన. చూసారా మనకి ఆయిల్ ఇలా పైకి తేలింది. ఇది ఒక జాంకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టి ఒక అరగంట గుజ్జు కింద తీసి పక్క పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ గుజ్జు దీంట్లో పోసేసుకుంటున్నాను. గిన్నె కడిగేసి నీళ్ళు పోసుకుంటున్నాను. మనకి పులుసు ఎంత కావాలనుకుంటున్నామో అంత చిక్కగా నీళ్లు పోసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకుందాం అండి పులుసుని. ఒక మూడు నిమిషాలకి పులుసు మరుగుతుందండి. మనం ముందుగానే శుభ్రంగా కడుక్కొని ఉప్పు, కారం, పసుపు వేసి పట్టించి పక్కన పెట్టాం కదా, గంట సేపు పక్కన ఉన్నాయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా జాగ్రత్తగా దీంట్లో వేసేసుకోవాలి ఒకటొకటి. ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టకుండా కుండ ఇలా తిప్పుకోవాలండి పులుసుని. ముక్క చెదిరిపోకుండా ఉంటుంది. గరిటె పెట్టడం వల్ల ముక్క నలిగిపోద్దండి, విడిపోద్ది అనమాట గరిటె తగిలి. ఇక పులుసు చూసారా, ఇలా తిప్పితే చక్కగా తిరిగిపోద్ది, కింద పైకి అవుద్ది అనమాట. చక్కగా చిక్కగా చేసుకున్నామండి పులుసు మనం. దీన్ని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మరిగించుకుందాం పులుసుని. పది నిమిషాలు మరిగించుకునే గ్యాప్లో మనం మధ్యలో మధ్యలో మూత ఒకసారి తీసుకొని ఒక రెండు మూడు సార్లు కలుపుకోవాలండి, కింద పైకి పైకి కిందకనే.
పులుసు మంచిగా ఉడుకుతుందండి. మనకి పోచు చేపలో కొవ్వు వచ్చిందండి. ఇది చేప కొవ్వు ఇలా ఉంటుందండి. అదే ఆడ చేపలు అయితే కనుక శన వస్తుందండి. మీకు చెన ఉంటే శన, కొవ్వు ఉంటే కొవ్వు. కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలండి. శన అయినా డైరెక్ట్గా వేసేసుకుంటే ఉడుకుద్దండి. మీరు కావాలనుకుంటే చెన్న గుడ్డలో చుట్టుకొని కూడా పెట్టుకుంటారు దీంట్లో. ఇప్పుడు మాకు కొవ్వు వచ్చిందండి, దీన్ని లాస్ట్లో వేసేసుకుంటున్నాను ఇలాగా. ఒకసారి తిప్పేసుకొని మళ్ళీ ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాం దీన్ని. ఇదిగోండి కూర ఉడికిపోతుంది. లాస్ట్లో గుప్పుడు కొత్తిమీర ఇలా తరిగేసుకొని చక్కగా దీంట్లో వేసేసుకుంటే గుమగుమలాడే bangaru teega chepala pulusu అండి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో పెట్టుకొని తినటమే తర్వాయి. పులుసు మరిగేలోపు వర్షం కూడా వచ్చేస్తుందండి మాకు. రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో చేపల పులుసు కలుపుకొని తింటే నా సంవరంగా మామూలుగా ఉండదండి ఇంకా టేస్ట్. ఆహా, ముక్క తీసుకొని ముద్దలో పెట్టుకొని ఆహా అద్భుతం, మామూలుగా లేదు, కమ్మగా ఉంది.
ఇవాళ బంగారు తీగ మజాక.
వంగటి కొట్టు అదిరిపోయింది కూర.
అబ్బా ఏయ్ నాకు పొట్ట ముక్కలు వేయరండి.
అబ్బాబాబాబా
పొట్ట ముక్కలు, అరిటాకులో చేపల పులుసు, అది కూడా మళ్ళీ బంగారు తీగ చేపల పులుసు అంటే అలా ఎలా ఉంటుందంటే ఊహించుకోండి మీరు.
ఎలా ఉంది?
ఉండండి, ఇంకా ఎట్లా కాలిపోతుందా?
నాది అయిపోతుంది. ఆహా భలే ఉడికిందండి ముక్క.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా సూపరు.
అదిరిపోయింది
ఆహా, అమృతంలో ఉందండి కూర.
చేప కొవ్వు. వెరైటీగా ఉంది.
నాకు ఉంది కొవ్వు, నాకు వచ్చింది.
బంగారు తీగలో కొంచెం ముళ్ళు ఎక్కువ ఉంటుందండి.
నిజంగా దీని బంగారు తీగ పేరు ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? బంగారం అంత వాల్యుబుల్ అనమాట కూర.
బంగారు తీగ చేప ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయటండి. అంటే ఒమేగా ఫ్యాటీ త్రీ ఆమ్లా అంటారు కదా, చేపలో ఏముంటుందండి మనిషి పనికి వచ్చేది అదే కదా, అది ఈ చేపలో ఎక్కువ ఉంటుందంట. ఇది మా దగ్గర అయితే బంగారు తీగ అంటారండి. బెంగ బెంగాలోళ్ళు మా దగ్గర కొనడానికి వచ్చాడు బెంగాల్ అతను, చైనా బొచ్చి అంటున్నాడు దాన్ని.
చైనా బొచ్చు అంటే మాకు మధ్య పోయింది, దీన్ని బొచ్చు అన్నాడండి దీన్ని అనుకున్నామండి. అలా అలా పిలుచుకుంటారంటండి దాన్ని.
వాళ్ళు చైనా బొచ్చి
ఏరియాని బట్టి దీని పేర్లు మారతాయేమో కానీ ఏం మారినా ఏం చేసినా కానీ దీని వ్యా దీని వాల్యూ మాత్రం నిజంగానే బంగారం అండి.
రుచి మారదు,
దీని రుచి
అదిరిపోయింది
చాలా బాగుంది.
అసలు. మసాలా ఉల్లిపాయ టమాటా గుజ్జు మసాలా ముద్ద అన్నీ నూరుకొని ఉడికి ఉడికించుకున్నాం కదా, ఓ మాదిరి లేదు
అబ్బా మొక్క కూడా ఎంత స్మూత్గా బలి ఉడికిందండి ఇదా. ఎక్కడ ఇడిపోలేదు మొక్క. అబ్బా అబ్బా అబ్బా, అరిటాకులు చేపల భోజనం ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరండి. మా గోదావరి సైడు ఇలాంటి అరిటాకులు చేపల పులుసు భోజనం ఫేమస్ అండి బాబా.
అసలు, భలే.
ఇది కదా అదృష్టం అంటే.
ఇంకా సగం తినా తలకాయ.
సగం తలక తిండిపోయింది మీది మొత్తం పూర్తిగా నేనే తినేస్తున్నాను కదా. ఓ రోజు బుర్ర తినేస్తున్నావు, తలకాయ తినేస్తున్నావు అంటున్నారు కదా. చేప తలకాయ చేప తలకాయ సగం మీద మొత్తం తినేస్తున్నా అది వదిలే మీరు తినండి.
చేపల కూర అంతా ఒక ఎత్తు, చేప తలకాయ తినడం ఒక ఎత్తు అండి. లాస్ట్లో అన్నం తినడం అయిపోయినాక చేప పక్కన పెట్టుకొని ఉంచుకుంటాం తలకాయ, జుర్రేమే అందులో జ్యూస్ అంతా వచ్చేస్తుంటుంది. ఆ బ్రెయిన్
అమోఘం
మనకి అలవాటే కదా, చిన్నప్పటి నుంచి ఎన్నో రకాల చేపలు తిన్నామండి.
అమోఘం.
ముళ్ళు గుచ్చుకో వెళ్ళిపోతూనే ఉంటాయి,
చెప్పేసుకుంటారండి మీరు.
కాలుకి కాదు నోరుకో. జోగా హెడండి మనోడా, ఒకసారి నవ్వనే ఇప్పుడు.
మీకు నవ్వురాదు. ఇంకా అలా చెప్తే నవ్వుతారండి అన్నారు.
అది పోటీ పెట్టుకోవాల్సింది నువ్వు నేనా సల సలకాయ
అలాగే మీరే తినేసారు కదండి బాబు ముందా.
ఇవ్వండి.
అదండి ఆయన బే తినేసాడు కదా, అందుకు పోటీ పెట్టుకుంటే బాగుంటుంది అంటున్నాడు. నేను తినకపోతే అలా అందరేంటి.
బా ఏం కమ్మకుందండి ఇదే.
మనిషి నిజంగానే ఇలాంటి రుచులుగా అన్నీ అలవాటు పడిపోయి కూరగాయలు తినాలంటే అవ్వట్లేదండి. చేప తలకాయలు, మేక తలకాయలు,
మీకు కూడా తెలుసలేదు మరి ఇందులో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల చేప తింటే మంచిదే తెలుసా. తినాలి ఇలాంటివన్నీ.
అదేగా చెప్పినందాక.
మనకు దొరుకుతున్నాయి కదా, దొరుకుతున్నప్పుడు తినడానికి ఏంటి,
ఆహా,
దొరకని వాళ్ళకి వేరే విషయం.
మామూలుగా లేదండి చేప.
బా ఫ్రెష్, మళ్ళీ మనం తెచ్చుకున్న ఫ్రెష్ చేపలు. మా బావగారు బంగారు తీగ చేపల పులుసు బంగారంలో చేసాడండి. రుచి బంగారంలో కుదిరేసింది.
ఈ రకంగా మీరు కూడా చేసుకోండి. ముందు మునుపు ఎప్పుడు తినుండ్రు కూడా, అంత బాగా వచ్చేసింది రుచి. మీరు కూడా ఇలా రకంగా ట్రై ట్రై చేయండి ఒకసారి,
కట్టు పుల్లల మీద మట్టి కుండలో వండాడేమో, టేస్ట్ అసలు నెంబర్ వన్ టేస్ట్ అన్నమాట. ఇంకా తిరుగు లేదంతే,
మైమరిచిపోవడమే.
తినడమే ఇంకా.
చాలా అద్భుతం. వీడియో నచ్చితే లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ అందరికీ షేర్ చేయండి.
ఏ మర్చిపోయాను చెప్పడం, వెబ్సైట్లో చూడండి, కొన్ని అరుసులు ఉన్నాయి, సున్నుండలు ఉన్నాయి, కరివేపాకు పొడి ఉంది, మునగాకు పొడి ఉంది.
స్టోర్లో
ఒకసారి చూడండి వెబ్సైట్, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది.
శుభ్రంగా మంచిగా మీరు ఆర్డర్ పెట్టారంటే శుచిగా శుభ్రంగా చేసి మీకు పంపేస్తామండి.
అరిసెలు సున్నుండలు అయితే తెక్కుంటున్నారండి జనాల.
మరి కొండరు ఏంటండి, మనం ఏం చేస్తున్నాం, శుభ్రంగా స్వచ్ఛమైన ఎన్నపూస తెచ్చి కరగబెట్టి నేసు నేర్చు నూనెలు చేస్తున్నాం.
స్వచ్ఛమైన నెయ్యి
అరిసెలు కూడా సేమ్ అలాగే అండి. అప్పటికప్పుడు మేము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అండి, మన స్టోర్ ఏం కాదు కదా, అడిగిన వాళ్ళకి అడిగినట్టు ఆర్డర్ మీద చేసేసి పంపేస్తున్నామండి.
మీరు ఆర్డర్ పెట్టిన తర్వాతే మేము తయారు చేస్తున్నాం.
మరి దాన్ని బట్టి మీకు రుచి టేస్ట్ ఇమీడియట్గా వచ్చేస్తాయి మీకు.